Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనము ఈ వీడియోలో జనరల్ స్టడీస్లో భాగంగా ఎన్విరాన్మెంట్కు ఏరియాకి సంబంధించి అడగడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్స్ గురించి చూస్తున్నాం. అందులో భాగంగా ఈ వీడియోలో మనము సో పర్యావరణానికి సంబంధించినటువంటి ఉద్యమాల గురించి మనం చూద్దాం. సో ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే సో ఎన్విరాన్మెంట్ పరంగా కొన్ని ఏరియాస్లో బిట్లు ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా ఒక ఏరియా మనకు సో ఇక్కడ ఎన్విరాన్మెంటల్ మూమెంట్స్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే సో మొట్టమొదటి మూమెంట్ ఏంటిది మనకు సో 1730లో వచ్చినటువంటి బిష్నోయి ఉద్యమం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనకు సో బిష్నోయ్ అనేది తారు ఎడారి ప్రాంతంలో నివసించే ఒక తెగ. అంటే మనకు ఇక్కడ సో బిష్నోయ్ ఎక్కడుంది? రాజస్థాన్లో ఉంది. ఈ రాజస్థాన్లోని ఎడారి ప్రాంతంలో నివసించే తెగ వచ్చేసరికి మనకు బిష్నోయిగా మనం గుర్తుపెట్టుకోవాలి. బిస్ అనగా 9, నోయ్ అనగా సో బిస్ అనగా సో మనకి 20, నోయ్ అనగా 9. సో ఈ తెగ గురువైనటువంటి గురు జంబేశ్వర్, సో గురు జంబేశ్వర్ ప్రబోధించినటువంటి 29 నియమాలను వీరు ఆచరిస్తారు. అందులో 8 నియమాలు వచ్చేసరికి జీవ వైవిధ్య సంరక్షణకు గుర్తించినవి. అంటే మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో మనం ఏ ఉద్యమం చూస్తున్నాం, మొట్టమొదటి ఉద్యమము ఎప్పుడు వచ్చింది మనకు 1730లో వచ్చినటువంటి బిష్నోయ్ ఉద్యమంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో బిష్నోయ్ అనేది ఏంటిదంటే సో రాజస్థాన్లోని ఎడారి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఒక తెగగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో బీస్ అంటే 20, నోయ్ అంటే 9గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ బిష్నోయ్ తెగకు చెందినటువంటి గురువు ఎవరు మనకు? గురు జంబేశ్వర్. ఈ జంబేశ్వర్ వీళ్లకు 29 నియమాలు చెప్పారు. ఆ 29 నియమాలలో పాటించమని చెప్పారు. అలా 29 నియమాలలో 8 నియమాలు సరికి మనకు ఎన్విరాన్మెంట్కు సంబంధించిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ బిష్నోయ్ ఉద్యమం అనేది అంటే 1730 ప్రాంతంలో రాజాసేనలు చెట్లను నరికి వేతకు పూనుకున్నప్పుడు అమృతాదేవి అనే మహిళ కొందరు పిల్లలు చెట్లను హద్దుకొని నివారించారు. ఓకే, నివారించారు. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో ఈ బిష్నోయి ఉద్యమము సో ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే అమృతాదేవి ఆధ్వర్యంలో జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు బిష్నోయి ప్రజలకు పవిత్రమైన వృక్షం ఏంటిది మనకు కేజ్రీ వృక్షంగా మనం గుర్తుపెట్టుకోవాలి. వీరికి పవిత్రమైన జంతువు వచ్చేసరికి కృష్ణ జింకగా మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో మన భారతదేశంలో వచ్చినటువంటి మొట్టమొదటి పర్యావరణ ఉద్యమం ఏంటంటే ఓకే 1730లో వచ్చినటువంటి బిష్నోయి ఉద్యమంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ బిష్నోయి ఉద్యమం వచ్చేసరికి ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే అమృతాదేవి ఆధ్వర్యంలో జరిగినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా బిష్నోయి అనేది ఒక తెగగా మనం గుర్తుపెట్టుకోవాలి. వీరికి సంబంధించినటువంటి సో పవిత్రమైన వృక్షం వచ్చేసరికి కేజ్రీ వృక్షంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా పవిత్రమైనటువంటి సో జంతువు వచ్చేసరికి కృష్ణ జింకగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు సో భారతదేశంలో మొట్టమొదటి ఉద్యమమైనటువంటి పర్యావరణ ఉద్యమం అయినటువంటి బిష్నోయి ఉద్యమంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే చిప్కో మూవ్మెంట్ అంటాం. సో ఇది మన అందరికీ కూడా సుపరిచితమే. సో ఈ చిప్కో మూవ్మెంట్ ఎప్పుడు వచ్చింది? 1973లో తెహ్రీ డ్యామ్కు వ్యతిరేకంగా ప్రస్తుతం ఉత్తరాఖండ్లో సో సుందర్లాల్ బహుగుణ ఆధ్వర్యంలో చేపట్టారు. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఇటీవల సుందర్లాల్ బహుగుణ చనిపోవడం జరిగింది. అందులో భాగంగా ఇది కూడా సో వార్తలు ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలంటే ఈ చిప్కో మూవ్మెంట్ ఎప్పుడు వచ్చింది మనకు 1973లో వచ్చింది. సో దేనికి వ్యతిరేకంగా ఈ చిప్కో మూవ్మెంట్ని చేశారంటే తెహ్రీ డ్యామ్కు వ్యతిరేకంగా సో ప్రస్తుతం ఉత్తరాఖండ్లో సుందర్లాల్ బహుగుణ ఆధ్వర్యంలో జరిగినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చిప్కో అంటే ఏంటంటే మనకు మీనింగ్ ఏంటంటే చెట్లను హద్దుకోవడం. అంటే so what is mean by Chipko అంటే, సో చిప్కో అంటే ఏంటిది మనకు చెట్లను హద్దుకోవడం అని, ఓకే, హత్తుకోవడం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది వాణిజ్యపరమైనటువంటి అడవులకు వ్యతిరేకంగా జరిగినది అని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఉత్తరాఖండ్లోనే సో గర్వాల్ హిమాలయ ప్రాంతంలో గల చమోలి జిల్లాలోనే సో మండల్ గ్రామంలో ప్రారంభమైంది. ఎక్కడైతే ప్రారంభమైంది మనకు ఉత్తరాఖండ్లోనే గల చమోలి జిల్లాలను గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులుగా మనం గమనించినట్లయితే మనం చెప్పుకున్నాము చిప్కో మూవ్మెంట్ ఎవరి ఆధ్వర్యంలో జరిగింది మనకు ఈ చిప్కో మూవ్మెంట్ వచ్చేసరికి సో సుందర్లాల్ బహుగుణ, అదేవిధంగా చండీ ప్రసాద్ భట్ అదేవిధంగా సుందర్లాల్ బహుగుణ ఆధ్వర్యంలో ఈ చిప్కో మూవ్మెంట్ జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మొట్టమొదటిసారిగా పర్యావరణ సత్యాగ్రహ అంటే ఎకో సత్యాగ్రహ ఉద్యమాన్ని చేపట్టారు. అంటే ఈ చిప్కో మూవ్మెంట్ ద్వారానే మొట్టమొదటిసారిగా పర్యావరణ సత్యాగ్రహ, దీన్నే మనం ఏమంటామంటే ఎకో సత్యాగ్రహను ఉద్యమాన్ని చేపట్టినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో అనేక సంఖ్యలో గిరిజన మహిళలు పాల్గొనడం వల్ల ఒక నూతన భావన అయినటువంటి ఎకో ఫెమినిజం వెలుగులోనికి వచ్చింది. సో ఇక్కడ మనకు ఈ ఉద్యమంలో అనేక మంది మహిళలు, గిరిజన మహిళలు పాల్గొనడం వల్ల సో ఈ ఒక నూతన భావన ఎకో ఫెమినిజం అనేది వెలుగులోకి వచ్చినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మహిళలు కానీ గమనించినట్లయితే గౌరీదేవి, అదేవిధంగా ధూమ్ సింగ్ నేగి అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ చిప్కో మూవ్మెంట్కు నేతృత్వం వహించినటువంటి సో జనరల్గా నేతృత్వం వహించినటువంటి వారు ఎవరు మనకు సుందర్లాల్ బహుగుణ, అదేవిధంగా చండీ ప్రసాద్ భట్ గారు. అదే ఇక్కడ ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి మహిళా నాయకులుగా గమనించినట్లయితే గౌరీదేవి, అదేవిధంగా ధూమ్ సింగ్ నేగి అని గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు చిప్కో మూవ్మెంట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్ ఉద్యమాన్ని గమనించినట్లయితే నర్మదా బచావో ఆందోళన చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనము చిప్కో మూవ్మెంట్లో సో పాల్గొన్నటువంటి ఒక సంస్థ గురించి మనం చెప్పుకోవాలంటే ఆ సంస్థ మనకు దశోలి గ్రామ స్వరాజ్ సంఘ్, చాలా చాలా ఇంపార్టెంట్. చిప్కో మూవ్మెంట్లో పాల్గొన్నటువంటి సంస్థ మనకేంటంటే దశోలి గ్రామ స్వరాజ్ సంఘుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు చిప్కో మూవ్మెంట్ గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఉద్యమం అయినటువంటి సో నర్మదా బచావో ఆందోళన, NBA అంటాం. సో నర్మదా బచావో ఆందోళన్. సో నర్మదా నదిపై సర్దార్ సరోవర్ ప్రాజెక్టు, దీన్ని మనం ఏమంటామంటే ఇందిరా సాగర్ ఆనకట్ట అంటాం. సో ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమమే ఈ నర్మదా బచావో ఆందోళనగా గుర్తుపెట్టుకోవాలి. ఈ నర్మదా బచావో ఆందోళన ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే సో మేధా పాట్కర్, అదేవిధంగా బాబా ఆమ్టే. సో వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ NBA జరిగినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో దీనికి గల కారణాలు ఏంటిది మనకు అంటే మనకు ఈ నర్మదా నది పైన సో సర్దార్ సరోవర్ ప్రాజెక్టు పెట్టడం జరిగింది. ఈ ఏ రాష్ట్రంలో అంటే మనకు గుజరాత్, మధ్యప్రదేశ్లో గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సో ఆదివాసులు నిర్వాసితులు కావడం, అదేవిధంగా అటవీ ప్రాంతం ముప్పుకి గురవుతుంది. అంటే ఈ ప్రాజెక్టు వల్ల మనకేమవుతుంది, అటవీ ప్రాంతం ముప్పుకి లోనవుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు ఏమవుతారు, మనకు నిర్వాసితులు అవ్వడం వలన సో ఈ రెండింటి కారణాలతో ఈ ప్రాజెక్టు వ్యతిరేకంగా మేధా పాట్కర్ అదేవిధంగా బాబా ఆమ్టేలు ఈ సో నర్మదా బచావో ఆందోళన జరిపినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో మన దేశంలో జరిగే అతిపెద్ద విజయవంతమైనటువంటి పర్యావరణ ఉద్యమం అంటే మన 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 భారతదేశంలో జరిగినటువంటి సో పర్యావరణ ఉద్యమాలలో అతి పెద్దది మరియు సక్సెస్ అయినటువంటి ఉద్యమే మనకు సో ఈ నర్మదా బచావో ఆందోళనగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఈ ఈ ఈ ఉద్యమంలో భాగంగా మేధా పాట్కర్ 1986లో ఒక సంస్థను ఏర్పాటు చేసింది. ఆ సంస్థ మనకు నర్మదా ధరణ్ గ్రస్తు సమితి. అంటే సో మేధా పాట్కర్ నర్మదా ధరణ్ గ్రస్తు సమితిని ఏ ఉద్యమం సందర్భంగా ఏర్పాటు చేసింది అంటే సో ఏ ఉద్యమం అండి, నర్మదా బచావో ఆందోళన ఉద్యమం సందర్భంగా ఏర్పాటు చేసినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఉద్యమం ఫలితంగానే మేధా పాట్కర్కి సో పర్యావరణ అవార్డు అయినటువంటి సో రైట్ లైవ్లీవుడ్ అవార్డు అంటే స్వీడన్ దేశానికి చెందినటువంటి రైట్ లైవ్లీవుడ్ అవార్డును పొందినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనము సో ఏ ఉద్యమాన్ని ఎక్కడ జరిపారు, అదేవిధంగా ఎవరి నాయకత్వంలో జరిపారు, అదేవిధంగా దేనికి జరిపారు, ఇది మనము ఈ ఉద్యమంలో మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే నిషిద్ధ లోయ ఉద్యమం. దీన్ని మనం ఏమంటామంటే సైలెంట్ వాలీ మూవ్మెంట్ అంటాము. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గతంలో చాలాసార్లు అడగడం జరిగింది. ఇది ఎప్పుడు జరిగింది, 1973లో జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఎందుకు జరిగిందంటే సో ఇక్కడ మన కేరళలో ఉన్నటువంటి కుంతి పూజ నదిపై ఆనకట్టకు వ్యతిరేకంగా కేరళలో చేపట్టిన ఉద్యమం మనము నిశ్శబ్ద లోయ ఉద్యమంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అంటే ఇది ఎవరి ఆధ్వర్యంలో జరిగింది మనకి ఇక్కడ. సో ఇక్కడ మనకు ఈ నిశ్శబ్ద లోయ ఉద్యమము, ఈ సైలెంట్ వ్యాలీ అనే ఉద్యమము సో ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే సో రోమ్యులస్ విక్టేకర్. చాలా చాలా ఇంపార్టెంట్, గతంలో చాలాసార్లు అడిగారండి. ఇక్కడ ఈ సైలెంట్ వ్యాలీ మూవ్మెంట్ అనేది ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే మనకు ఓకే రోమ్యులస్ విక్టేకర్ ఆధ్వర్యంలో జరిగినట్లు మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇక్కడ మనకు జల విద్యుత్ కేంద్రం అంటే మనకి ఇక్కడ ఈ కుంతి పూజ నది పైన ఆనకట్టకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమమే ఈ నిశ్శబ్ద లోయ ఉద్యమం మనం చెప్పుకున్నాము. అయితే ఇక్కడ ఏర్పడినటువంటి జల విద్యుత్ కేంద్రము ఆగిపోవడానికి పర్యావరణ వాదులు చూపినటువంటి ప్రధాన కారణం ఏంటంటే సింహం తోకపు గల కోతి అనమాట. అంటే ఇక్కడ మనకు పెరిగే సో ఒక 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 ప్రాణి ఉంది, వన్యప్రాణి ఉంది, అదే ఏంటిదంటే మనకు సింహపు తోక గల సో కోతిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ కోతి so International Union for Conservation of nature and natural resources యొక్క అంతరించే జాబితాలో ఉందన్నమాట. అంటే మనకు IUCNలో ఈ ఈ సింహం తోకగల కోతి అంతరించే సో జాబితాలో ఉన్నందువలన దాన్ని కాపాడడం కోసము సో ఈ ఈ ఈ మనకు ఈ సైలెంట్ వ్యాలీ ఉద్యమం సో రోమ్యులస్ విట్టేకర్ జరిపినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడ జరిగిందంటే కేరళలో జరిగినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. సో ఏ నదిపై కట్టబడుతున్నటువంటి ఆనకట్టకు ఇది వ్యతిరేకంగా జరిగిందంటే కుంతిపూజ నదిపై కడుతున్నటువంటి ఆనకట్టకు వ్యతిరేకంగా ఈ సైలెంట్ వ్యాలీ మూవ్మెంట్ జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో 1984లో సైలెంట్ వ్యాలీ ప్రాంతాన్ని ఎలా గుర్తించారంటే నేషనల్ పార్కుగా ప్రకటించినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు సైలెంట్ వ్యాలీ మూవ్మెంట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అప్పికో మూవ్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ అప్పికో మూవ్మెంట్ ఎప్పుడు జరిగింది మనకు 1983లో జరిగినట్లు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడ జరిగిందంటే సో ఉత్తర కన్నడ జిల్లాలో అంటే కర్ణాటకలోనే కలిసే అనే అడవి ప్రాంతంలో జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో అప్పికో అంటే కన్నడ భాషలో మీనింగ్ ఏంటంటే హద్దుకోవడం అని అర్థం. సో చిప్కో అంటే ఏంటిది మనకు? చిప్కో అంటే కూడా చెట్లను అద్దుకోవడం అర్థం. అదేవిధంగా అప్పికో అంటే కన్నడ భాషలో దాని మీనింగ్ ఏంటంటే హద్దు చేసుకోవడం, హద్దుకోవడం అని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఉద్యమ సారథి ఎవరంటే అప్పికో మూవ్మెంట్ అనేది ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే పాండురంగ హెగ్డే ఆధ్వర్యంలో జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఉద్యమానికి స్ఫూర్తి అనేది మనకు చిప్కో మూవ్మెంట్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే చిప్కో మూవ్మెంట్ను స్ఫూర్తిగా తీసుకొని సో కర్ణాటకలో వచ్చినటువంటి ఉద్యమం మనకు అప్పికో ఉద్యమాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎప్పుడు జరిగిందంటే మనకు 1983లో జరిగినట్టుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అది ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే పాండురంగ హెగ్డే ఆధ్వర్యంలో జరిగినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఉద్యమం యొక్క నినాదం ఏంటంటే ఈ ఉద్యమం యొక్క మోటో ఏంటంటే save, grow and rational use అన్నారు. అంటే మనకు save, grow and rational use అనేది ఏ ఉద్యమం యొక్క మనకు నినాదము అంటే సో కర్ణాటక రాష్ట్రంలో వచ్చినటువంటి అప్పికో ఉద్యమం అని గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు అప్పికో ఉద్యమం గురించి మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు. సో నెక్స్ట్ ఉద్యమాన్ని గమనించినట్లయితే సో కోయల్ కరో ఉద్యమం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ కోయల్ కరో ఉద్యమము ఎక్కడ జరిగిందంటే జార్ఖండ్లోనే జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే కోయల్ కరో అనేది జార్ఖండ్లో ఒక ప్రాంతంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కోయల్ కరో జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణానికి వ్యతిరేకంగా మూండా సో వరావన్ తెగలు జరిపిన ఉద్యమే మనం ఈ కోయల్ కరో ఉద్యమాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. ఇది భారతదేశంలోనే సో అత్యంత శక్తివంతమైనటువంటి ఉద్యమంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి ఉద్యమం ఏంటంటే కోయల్ కరో ఉద్యమంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడ జరిగిందంటే జార్ఖండ్ రాష్ట్రంలో జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. దీనిలో పాల్గొన్నటువంటి సంస్థ ఏంటంటే మనకు సో కోయల్ కరో జన సంఘర్షణ సమితి. అంటే మనకు ఈ కోయల్ కరో ఉద్యమంలో పాల్గొన్నటువంటి సంస్థ ఏంటంటే మనకు సో కోయల్ కరో జన సంఘర్షణ సమితి అని గుర్తుపెట్టుకోవాలి. వీరు ఇచ్చినటువంటి నిదానం ఏంటంటే కామ్రకో ఆందోళన్. అంటే కామ్రకో ఆందోళన అనేది సో ఏ ఉద్యమం యొక్క నినాదము అంటే సో కోయల్ కరో ఉద్యమం యొక్క నినాదంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఉద్యమాన్ని గమనించినట్లయితే సో బలియాపాల్ ఉద్యమం అండి, చాలా చాలా ఇంపార్టెంట్ బలియాపాల్ ఉద్యమము. సో బలియాపాల్ ఉద్యమం ఎక్కడ జరిగింది మనకు? సో ఒడిస్సా రాష్ట్రంలో జరిగినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనకు ఎందుకు అంటే ఎవరు చేశారంటే దీనిలో రైతులు అదేవిధంగా మత్స్యకారులు సో పాల్గొన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఇది మనకు ఈ బలియాపాల్ ఉద్యమం జరిగిందంటే ఇక్కడ లాంచ్ ఇక్కడ ఏం జరుగుతుంది, రాకెట్ లాంచింగ్ అదేవిధంగా శాటిలైట్ లాంచింగ్కి దీర్ఘ శ్రేణి క్షిపణి ప్రయోగ కేంద్రాన్ని నిర్మాణం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమమే ఈ బలియాపాల్ ఉద్యమంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడ జరిగిందంటే ఒడిశా రాష్ట్రంలో జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ ఉద్యమాన్ని గమనించినట్లయితే సో నెక్స్ట్ ఉద్యమం ఏంటిది మనకి? సో ఇక్కడ మనము సో నెక్స్ట్ ఉద్యమమైనటువంటి సో నవధాన్య ఉద్యమం చూద్దామండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ నవధాన్య ఉద్యమం ఎప్పుడు జరిగిందంటే 1982లో జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ నవధాన్య ఉద్యమాన్ని జరిపిన వ్యక్తి మనకి ఎగ్జామినేషన్ పాయింట్లో ఇంపార్టెంట్. సో ఎవరంటే మనకు సో వందనా శివ. సో వందనా శివ ఆధ్వర్యంలో ఈ నవధాన్య ఉద్యమం జరిగినట్లుగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ వచ్చేసరికి గంగా సంరక్షణ యుద్ధం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గతంలో చాలాసార్లు అడిగినటువంటి బిట్టు. ఇక్కడ గంగా సంరక్షణ ఉద్యమం, సేవ్ గంగా మూమెంట్. సో ఇది గాంధీయన్ అహింస ఉద్యమం, అంటే మనకు అహింసా ఉద్యమంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది గంగా నది పరిరక్షణ కోసం చేపట్టినటువంటి ఉద్యమం. సో ఎందుకంటే గంగా నది ఎవరికి మనకు పవిత్రమైన నది అంటే హిందువులకు పవిత్రమైన నదిగా మనం గంగా నది చెప్పుకుంటాము. సో అనేది ఎంత సత్యం అంటే మనకు హిందువులకు పవిత్రమైనటువంటి నది ఏంటిది మనకు గంగా నది ఎంత సత్యమో, సో ఆ దేశంలో అత్యంత కాలుష్య పూరిత నది కూడా గంగా నది అనేది అంత వాస్తవం. అంటే విపరీతంగా సో గంగా నది ఏమవుతుంది, కాలుష్యానికి గురవుతుంది. ఈ గంగా నది పరిరక్షణ కోసం చేసినటువంటి ఉద్యమం మనకేంటంటే గంగా సంరక్షణ ఉద్యమం. సో ఇక్కడ మనం బాగా ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే ఇది ఎవరి సమక్షంలో జరిగిందని గతంలో చాలాసార్లు అడగడం జరిగింది. ఎవరి సమక్షంలో జరిగిందంటే రమారౌలు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే రమారౌలు ఆధ్వర్యంలో ఈ గంగా పరిరక్షణ ఉద్యమం జరిగినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనకు సో అణు విద్యుత్తు వ్యతిరేక ఉద్యమాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు అణు విద్యుత్తు సో వ్యతిరేక ఉద్యమాలను గమనించినట్లయితే తమిళనాడు తీర ప్రాంతంలో రష్యా దేశం సహాయంతో నిర్మించినటువంటి కుడంకలం అణు విద్యుత్ కేంద్రానికి వ్యతిరేకంగా మత్స్యకారులు ఉద్యమం చేశారని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మహారాష్ట్ర తీర ప్రాంతం నిర్మించ తలపెట్టినటువంటి ప్రపంచంలో అతిపెద్ద సో అణు విద్యుత్ కేంద్రమైనటువంటి జైతాపూర్ అణు విద్యుత్ కేంద్రానికి వ్యతిరేకంగా కూడా ఉద్యమం జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు సో అణు విద్యుత్ కేంద్రాలకు నిర్మాణానికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాలు రెండు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే తమిళనాడులోని కూడంకుళం ప్రాజెక్టుకి వ్యతిరేకంగా జరిగింది. అదేవిధంగా మహారాష్ట్రలోని జైతాపూర్ ప్రాజెక్టుకి, ఈ రెండు ప్రాజెక్టులకు వ్యతిరేకంగా సో ఉద్యమాలు జరిగినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే తెహ్రీ డ్యామ్ వ్యతిరేక ఉద్యమం. సో తెహ్రీ డ్యామ్ వ్యతిరేక ఉద్యమం వచ్చినట్టు సంవత్సరం మనకి ఎప్పుడు 1949 అని గుర్తుపెట్టుకోవాలి. ఈ తెహ్రీ డ్యామ్కు వ్యతిరేకంగా సో ఉద్యమం చేసిన వ్యక్తి మనకు సుందర్లాల్ బహుగుణ అని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి భూపాల్ ట్రాజెడీ అండి. చాలా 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 ఇంపార్టెంట్, చాలా సార్లు అడిగినటువంటి ప్రశ్న మనకు. సో అంటే మనకు ఎన్విరాన్మెంట్లో కానీ గమనించినట్లయితే సో భూపాల్ ట్రాజెడీ గురించి మనకు బిట్టు లేకుండా ఏ పేపర్ ఉండటం లేదు కాబట్టి ఈ భూపాల్ ట్రాజెడీకి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలను మనం చర్చిద్దాం. సో ఇక్కడ ఇది దేశంలో ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద సో పారిశ్రామిక దుర్ఘటన అంటే దాదాపుగా 5 లక్షల మంది చనిపోయారట. సో జరిగిన సంవత్సరం ఎప్పుడంటే సో 1984 డిసెంబర్ 3. సో చాలా చాలా ఇంపార్టెంట్. మనకు భూపాల్ ట్రాజడీ ఎప్పుడు జరిగింది అంటే సో 1984 సో డిసెంబర్ 2 అర్ధరాత్రి లేదా డిసెంబర్ 3. అంటే మనకు ఆన్సరు డిసెంబర్ 3 అయినా ఇస్తాడు, లేకపోతే డిసెంబర్ 2 అయినా ఇస్తాడు. అంటే 1984 డిసెంబర్ 2 లేదా 3వ తారీఖున ఈ భూపాల్ ట్రాజడీ జరిగినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంత. ఎక్కడ జరిగింది? సో ఇది మధ్యప్రదేశ్లో జరిగినట్లు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంత అయింది. దీనికి కారణమైనటువంటి సంస్థ ఏంటంటే so Union Carbide India Limited. So Union Carbide India Limited అనే అమెరికా ఆధారిత పెస్టిసైడ్ కంపెనీగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో భోపాల్ ట్రాజడీ ఎప్పుడు జరిగిందంటే 1984 డిసెంబర్ 2 లేదా 3వ తారీఖున జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఏ రాష్ట్రంలో జరిగిందంటే సో మద్రాసు రాష్ట్రంలో, అంటే సారీ మధ్యప్రదేశ్లోని భూపాల్లో జరిగినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. సో కారణమైనటువంటి సంస్థ వచ్చేసరికి మనకు so Union Carbide Indian Limited, Union Carbide Indian Limited అనే పేరు అనే అమెరికా ఆధారిత పెస్టిసైడ్ కంపెనీ ద్వారా ఈ దుర్ఘటన జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ దుర్ఘటనలో వెలువడినటువంటి వాయువు సో మనకు వచ్చేసరికి ఏంటంటే మనకు మిథైల్ ఐసోసైనైడ్ చాలా చాలా ఇంపార్టెంట్. దీని యొక్క ఫార్ములా కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, CH3NCగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనకు ఈ భూపాల్ ట్రాజడీ గ్యాస్లో వెలువడినటువంటి గ్యాస్ ఏంటంటే మనకు మిథైల్ ఐసోసైనైడ్గా మనం గుర్తుపెట్టుకోవాలి. దీని యొక్క ఫార్ములా CH3CNగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. CH3CNగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే సోను ఉద్యమం. సో సోను ఉద్యమము సో దేనికి వ్యతిరేకంగా వచ్చిందంటే ఈ సోను ఉద్యమం సరికి ఓరియంటల్ పేపర్ మిల్స్ నుండి విడుదలయ్యే కాలుషిత పదార్థాల వల్ల సోన్ నదిలోనే చేపలు, పరిసర ప్రాంతాలలో పశువులు, 20 గ్రామాల ప్రజలు ప్రభావితం అయ్యారు. దీనికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం మనకు సోను ఉద్యమాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఇక్కడ మనకు ఓరియంటల్ పేపర్ మిల్స్ నుంచి వచ్చే వ్యర్థాల వలన సోన్ నదిలో ఉన్నటువంటి చేపలు మరణిస్తున్నాయి. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మనకు కాలుష్యానికి గురవడం వలన ఈ సోను ఉద్యమం వచ్చినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ సోను ఉద్యమం ఫలితంగానే 1974లో సో జల కాలుష్య నివారణ మరియు నియంత్రణ చట్టం తీసుకొచ్చారని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు సో పర్యావరణ పరంగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఉద్యమాలుగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వీడియోలో పర్యావరణం సంబంధించి మరికొన్ని ముఖ్యమైనటువంటి ఏరియాస్ గురించి మనము తెలుసుకుందాం. Thank you.